దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మంచి వాగ్దానాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా మా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. good promise, మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి మీ అందరూ కూడా ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు పరిశుద్ధ వాక్యం నుంచి మంచి వాగ్దానాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుకుందాం. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఆమేన్. ఈరోజు ప్రభువిస్తున్నటువంటి మంచి వాగ్దానము, నీ దేహముకు ఆరోగ్యాన్ని, నీ ఎముకలకు శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడట. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ అని చెప్దాం. ఆమేన్. ఈరోజు మంచి సమయం ప్రార్థన జరుగుతూ ఉంది. ప్రతి నెల 2వ శనివారము ఈదరపల్లి chinnamanda మందిరములో దీవెన గ్రౌండ్లో చక్కని మంచి సమయం ప్రార్థనా కార్యక్రమం, భారతదేశ క్షేమం కొరకు, రక్షణ కొరకు, స్వస్థతల కొరకు అద్భుత కార్యక్రమాలు ఇవన్నీ ఇక్కడ ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. దైవజనులు మీ అందరి కొరకు చేతులుంచి ప్రార్థన చేస్తారు. కనుక మీరందరూ త్వరగా సిద్ధపడి వేగరమే దేవుని మందిరానికి ఆ మంచి సమయం ప్రార్థనలోనికి రమ్మని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలాంటి బలహీనతలతో ఉన్నా, ఎలాంటి రోగములతో ఉన్నా, ఎలాంటి సమస్యలతో ఉన్నా విశ్వాసముగా దేవుని సన్నిధికి రండి. మీ దేహముకు ఆరోగ్యాన్ని ప్రభు కలగజేయునుగాక, మీ ఎముకలకు శక్తిని దేవుడు కలగజేయునుగాక. ఈ రోజుల్లో చాలా మంది కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఎముకలకి బలము లేక, శక్తి లేక ఇలా పడుతుంటే అలా కాళ్ళు విరిగిపోయి చాలా బలహీనతతో చాలా గురవుతా ఉన్నారు. అంతేకాకుండా దేహంలో ఎంతో బలహీనత, దేహం నిండా ఎన్నో రోగములు, మన దేహంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో ప్రతి అవయము ఏదో ఒక బలహీనతతో మనం గురవుతా బలహీనతతో ఉంటాం. అంతేకాకుండా కుటుంబంలో ఏ ఒక్క గదిలో చూసినా, ఏ ఇంటిలో చూసినా, ఏ పప్పు దినుసులు ఏ విధంగా ఒక్కొక్క బాక్స్లో ఉంటాయి, అలాగే మందులు కూడా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బాక్స్లో ఉండి ప్రతి ఒక్కరూ కూడా మందులు మింగుతూ ఉన్నాం. మన ఆహారం ఎలా తింటూ ఉన్నాం ప్రతిరోజు, మందులు కూడా అలాగే మింగేటువంటి వారు ఎంతోమంది ఈ యొక్క దినాలలో మనం చూస్తూ ఉన్నాం. ప్రభు చెప్తా ఉన్నాడు, నీ దేహానికి నేను ఆరోగ్యాన్ని ఇస్తానంటున్నాడు. ఎంత సంతోషమైనటువంటి మాట అండి. మీరందరూ కూడా మీ దేహానికి ఆరోగ్యం కావాలంటే ప్రభు సన్నిధికి రావాలి. అంతేకాకుండా పై వచనంలో ఉంది, పై మాటలో ఉంది, మన దేహానికి ఆరోగ్యం కావాలంటే మనం ఏం చేయాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టాలి, చెడు ఉద్దేశాలు విడిచిపెట్టాలి, చెడు మనస్తత్వాన్ని కూడా పూర్తిగా విడుదల చేసుకోవాలి. ఎవరైనా ఎదుగుతుంటే వార్చలేని తనము, చెడుని ఎక్కువగా ప్రేమించి చెడు యొక్క ఉద్దేశం, చెడు ఆలోచనలతో నిండుతూ ఉండడం వల్ల మన దేహంలో ఎన్నో అనారోగ్యాలు వెంటాడుతూ ఉన్నాయి. కానీ దేవుని వాక్యం చెప్తా ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి, ఆయన యందు భయభక్తులు కలిగి, భయము భక్తి కలిగి చెడుతనమును విసర్జించాలి. ఎప్పుడైతే నీవు చెడునంతటిని విడిచిపెడతావో, దేవునికి అయిష్టకరమైనది విడిచిపెడతావో, హేయమైన వాటిని విడిచిపెడతావో, దేవుడు వద్దన్న దాన్ని విడిచిపెడతావో, అప్పుడే నీ దేహానికి దేవుడు పూర్తి స్వస్థతను అనుగ్రహిస్తాడు. నీవు గుండె బలహీనత ఉన్న, కీళ్ళ నొప్పులు, థైరాయిడ్, బీపీ, షుగర్, ఇంకా క్యాన్సర్ వ్యాధులు, లివర్, కిడ్నీ సమస్యలు, కాళ్ళ కీళ్ళ నొప్పులు, ఎన్నో బలహీనతలు, చాలా రోగాలు మనుషులు పట్టుకుని వేధిస్తూ ఉన్నాయి. ప్రతి రోగము నుంచి కూడా దేవుడు తప్పించగల దేవుడు ఆయన. మన సృష్టించిన దేవుడు, మన అవయవాలను నిర్మించిన దేవుడు, మన అవయవం ఎలా పనిచేయాలో ఆయనకు తెలుసు. ఏ అవయవం ఎలాగ ఉండాలో ప్రభు అంతా కూడా నిర్మించాడు. కాబట్టి మన దేహానికి ఆరోగ్యం ఇచ్చే దేవుడు ఆయనే, మన ఎముకలకు సత్తువునిచ్చే దేవుడు ఆయనే. గనుక ప్రతి ఒక్కరూ కూడా చెడుతనమును విడిచిపెట్టండి, చెడు ఉద్దేశాలను విడిచిపెట్టండి, చెడు ఆలోచనల నుంచి బయటికి వచ్చి పూర్తిగా యెహోవా మీద ఆధారపడితే ఈ రోజే నీ దేహాన్ని దేవుడు స్వస్థపరచును, స్వస్థపరిచే దేవుడై ఉన్నాడు. అలాగే మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, ఇశ్రాయేలీయులు చిన్నది నయమాను యొక్క కుష్ఠ రోగాన్ని బట్టి చెప్తుంది, నా యొక్క దేశంలో మంచి దైవజనుడు ఉన్నాడు, ఆయన ఏ మాట పలుకునో అది జరుగుతుందని అనగానే నయమాను ఏం చేస్తాడంటే ఆ యొక్క దైవజనుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అతను అంటాడు, సిరియా దేశపు సైన్యాధిపతితో చెప్తాడు, యొర్దాను నదిలో 7 సార్లు ములగమని చెప్పగా అతడు వెళ్ళి యొర్దాను నదిలో మునిగినప్పుడు అతని దేహము పసిపిల్ల దేహం వల్లే మార్చబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి నీ దేహము కూడా పసిపిల్ల దేహం వల్లే మంచి ఆరోగ్యం కలిగినటువంటి దేహముగా మార్చబడాలి అంటే చెడుతనమును విడిచిపెట్టి ఈరోజు ఈ యొక్క స్వస్థత ప్రార్థనలు ఏకీభవించండి. దైవజనులు నూనె వేసి ప్రార్థన చేస్తారు. దైవజనుల హస్తంలో దేవుని హస్తం ఉందని నమ్మి విశ్వసించి ఈ మంచి సమయం ప్రార్థనలో ఏకీభవించండి. ఈ రోజే మీ దేహానికి విడుదల, ఈ రోజే మీకున్నటువంటి బలహీనతలకు విడుదలను దేవుడు అనుగ్రహించి మీకున్న ప్రతి రోగాన్ని దేవుడు స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని, మీ ఎముకలకు శక్తిని, సత్తువును దేవుడు అనుగ్రహించగల దేవుడై ఉన్నాడు. కాబట్టి రండి, ఉపవాస ప్రార్థనలు ఏకీభవించండి. ఈ మంచి సమయం ప్రార్థనలో, ఈ స్వస్థత ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. దేవుడు మీ దేహానికి ఆరోగ్యము, మీ ఎముకలకు సత్తువను దేవుడు కలగజేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
యేసురాజానికి వందనాలు. సర్వాధికారివైన తండ్రికి స్తోత్రములు. ఇదిగో ఈ రోజు నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానం కొరకే స్తోత్రములు. మీ దేహముకు ఆరోగ్యము, మీ ఎముకలకు సత్తువ అనగా శక్తిని నేను ఇస్తానని మాట్లాడావు. ఎంతో మంది ఎన్నో రోగాలతో ఉన్నారు ప్రభా. ఈరోజు ఈ మంచి సమయం ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించి స్వస్థత అద్భుతము చూసి దేహముకు ఆరోగ్యము, ఎముకలకు సత్తువ పొందుకొని క్షేమంగా వారి గృహాలకు తిరిగి వెళ్ళేటట్టు కృపనివ్వండి ప్రభువా. ప్రతి బిడ్డ నీ మందిరానికి రావాలి, నిన్ను ఆశ్రయించాలి, వారిలో ఉన్న చెడంతటిని విడిచిపెట్టాలి. అప్పుడు దేహముకు ఆరోగ్యం, ఎముకలకు సత్తువ పొందుకొని క్షేమంగా వారు అనేక మందులు వాడే అవసరం లేకుండా స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ప్రియ బిడ్డలందరికీ దయచేయమని, మేలు చేసి మహిమ పొందమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం ప్రియ పరలోకపు తండ్రి గారు, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మిక ఆదరణ మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక.